శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. అపార కరుణాసింధుం జ్ఞానం శాంతరూపం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమాముదానం. శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ గురుభ్యో నమః. గణాధిపతయే నమః. ఇప్పుడు అంటే ఎందరో మహానుభావుల శీర్షికలో కొన్ని టాపిక్స్ ఎపిసోడ్స్ చేశాను. ఇప్పుడు నేను రాత్రి నాకు అనిపించింది అది నా జీవితంలో జరిగిన యథార్థ సంఘటనలు. అది కూడా చెప్తే పబ్లిక్ అంటే నా నమ్మకం నాది, దాని మీద అంటే నమ్మాను కాబట్టి దానికి ఇలా జరిగింది చెప్దామని చెప్పేసి నా ఆ యొక్క అభిలాష, నా యొక్క ఆశయం కూడా. దానికి ఏమిటి చెప్తున్నానంటే ఇప్పుడు ఎవరు స్టార్ట్ చేస్తుంది ఏంటంటే ఊరక రారు మహాత్ములు. ఇది ఎక్కడ ఏం చెప్పారంటే ఇది ఎలా అన్న ఎవరన్నారు మొట్టమొదటి అంటే నందుడు. అసలు సంగతి ఏంటంటే వసుదేవుని కోరిక మేరకి యాదవుల పురోహితుడు రేపల్లెకి వచ్చాడు. ఆ సమయంలో నందుడు ఆయనకు ఉచిత ఉపచారం చేసి ఈ పద్యం చెప్పాడు. ఊరకరారు మహాత్ములు నా వారధముల ఇండ్లకు కడకు వచ్చుట ఎల్లం కారణము మంగళములకు నీ రాక శుభము మాకు నిజము మహాత్మ. శ్రీవాంధ్ర మహాభాగవతం. అది 10 దాంట్లో 244 అని చెప్పాడు మాట. అంటే దాని అర్థం ఏంటంటే మహాత్ములైన వారు ఏ పని లేకుండా ఊరికే రారు. తక్కువ స్థాయిలో ఉన్న మా వంటి వారి ఇంటికి వచ్చారంటే దానికి కారణం మాకు శుభములు చేకూర్చడానికే అవుతుంది. మహానుభావ, మీ రాక చాలా శుభం కలిగిస్తుంది, నాకు బాగా తెలుసు. అది ఇక్కడ చెప్పింది అనమాట. దీన్ని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు నేను నా యథార్థంగా నా జీవితంలో జరిగింది చెప్పుకుంటున్నాను అనమాట.
మొట్టమొదటి డిపార్ట్మెంట్లో అంతా చేరడం అంతా అయిపోయింది. 77 మార్చి 17 నేను 1977లో PAORS EME సికింద్రాబాద్లో జాయిన్ అయ్యాను యాజ్ UDC, direct UDC. అయితే కొంతకాలం అలాగే మామూలుగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఏదో నాకు ఉపనయనం నా సన్యాసం మా ప్రాబ్లం మామూలు అంతే. నాకు విపరీతమైన భక్తి అంటే ఇదేం కాదు. సరే మా ఫ్రెండ్ చెప్తే శబరిమల కూడా వెళ్ళొచ్చాం. అప్పుడే మా తెలిసిన ఒక ఆయన, ఏరా మన రాముడు ఎడురా అన్నాడు ఆయన. అంటే నాకు అర్థం కాని ఏదో చెప్పారు కదా వెళ్ళొచ్చేసాను. అప్పుడు మండలం దీక్ష బట్టి అంటే శ్రద్ధగా చేశాను ఆ పని. అందుకోసం నాకు మకర విళక్కు నాడు దర్శనం కూడా అయింది. అది నా తృప్తి నాది. ఇంకపోతే తర్వాత ఏం జరిగిందంటే, నాకు వివాహం అయిన తర్వాత మా పెద్దాడు పుట్టినప్పుడు అంటే 82 అనమాట. ఆ ప్రాంతంలో పుట్టిన ఆ టైంకి డెలివరీకి వెళ్ళింది మా మిస్సెస్. హైదరాబాద్లో ఉండేది, నేను సికింద్రాబాద్లో వాల్వాల్లో ఉండేవాడిని, ఓల్డ్ అల్వాల్ దగ్గర ఉంటే డాక్టర్ లింగం గారి ఇంట్లో అద్దెకు ఉండేవాడిని అవుట్ హౌస్లో. అక్కడే సుబ్బారావు గారు వాళ్ళు అట్టు ఉంటే అయితే ఇలా ఏం చేసేవంటే ఆఫీస్లో పర్మిషన్ ఇచ్చారు నాకు. ఓ పూట నువ్వు రానైనా నువ్వు నీ పని చేసుకెళ్ళిపోతూ ఉండు, చదువుకోవాలి పార్ట్ 1కి. అప్పటికే 2 సార్లు ఫెయిల్ అయ్యాను, మూడోసారి విత్ బుక్స్ అంటే సరే మొత్తం అయితేనే సరే మూడోసారి చదువుతున్నా, సరే రండి సెలవు పెట్టదన్నారు నన్ను పాపం, ఎందుకంటే బాగా చేస్తాను పని అని. సరే అది అయిపోయింది. సరే ఆవేళ ఏం చేశారు, వంట అది వండేసుకుని ఇంకా తినేసేసిన తర్వాత అంటే రాత్రికి చూద్దామని చెప్పి అనుకుని బయట గడియ పెట్టేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను అనమాట. మధ్యాహ్నం మంచి ఎండ, ఎండాకాలం విపరీతమైన ఎండ ఉందన్నమాట. నేను ఆ ఊళ్ళో అలా అటు ఆల్వాల్ బస్ స్టాప్కి వెళ్ళాలి, నడుచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. వెళ్దాం అని చెప్పేసి తలుపు తాళం వేస్తుంటే అక్కడ ఒక తెల్లటి డ్రెస్ అనమాట అండి. అది నాకు తెలియదు అలాంటి వాళ్ళు అంటే ఏమిటి ఇంత ఆ తెలుపు గ్లాస్కో టైప్ అనమాట, అదొక టైపు. ఆ వెలుగు ఏకంగా మా తలుపు మీద పడుతున్నట్టు ఉందన్నమాట, అంత మిసమిసలు ఆడిపోతుంది అది. సరే తలుపు వేసుకుని నాకు ఎవరో చేతిలో ఏదో జోలు పెట్టినట్టుగా ఉంది ఏమిటి, సరే పోలే ఏదో పాలు అద్దరిపోయి ఏదో వేద్దాం ముష్టి అనుకున్నాను. అనుకున్న జేబులో ఆ వేద్దాం అనుకున్న డబ్బులే పెట్టుకున్నాను, మిగిలిన జేబులో వేరేగా పెట్టుకున్నాను. సరే సరే పెద్ద కొంచెం తడుచుకుంటూ వచ్చిన తర్వాత పెద్ద గేటుకు వచ్చి బయటకు రావాలి నేను. ఈలోగా నేను వెళ్దాం, నేను గేటు దగ్గర వెళ్తున్నప్పుడు అతను ఏం చేశాడంటే ఆ వ్యక్తి తలుపు తీసుకుని లోపలికి వచ్చేసాడు. ఆయన ఏమో అంతా మొహం అంతా ఇలా చుట్ట పెట్టేసి ఇలా కట్టుకుని ఉన్నాడు. సరే చూసేసి ఆయనకి ఇచ్చేసాడు డబ్బులు, పుచ్చేసుకున్నాడు. సరే రా ఒక 2 నిమిషాలు మాట్లాడుతూ రా అని చెప్పుకున్నాడు. అని చెప్పేసి అంటే నేనేం మాట్లాడలేదు. సరే ఆయన అక్కడ అరువు లాంటిది ఉందన్నమాట కూర్చోడానికి, కూర్చున్నారు. కూర్చున్న తర్వాత అంటే నువ్వు దేవుడిని నమ్ముతావా అన్న. నేను ఎవరు అంటే కాదు సాయిబాబా నీకు తెలుసా అన్నాడు. నాకు ఎవరో తెలియదండి అన్న. పోనీ దేవుడిని నమ్ముతావంటే మీ దేవుడిని నమ్ముతావంటే నా దేవుడిని నమ్ముతాను, అయితే ఓ పని చేయి, నువ్వు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని మీ దేవుడిని నమస్కారం పెట్టుకుని ఓ తెల్లగాతి పట్టరా అన్నాడు.
సరే అలాగే చేసేసాను, ఏమిటో తెలియదు. మొత్తం మీద కాళ్ళు చేతులు కడుక్కున్నాను, లోపలికి వెళ్ళిపోయాను. ఒక తెల్ల కాగితం పెట్టి దండం పెట్టుకుని వచ్చేసాను. తలుపు వేసి వచ్చేసాను. వచ్చేస్తే ఆ కాగితం ఇమ్మన్నాడు, పుచ్చుకున్నాడు. పుచ్చుకున్న తర్వాత అండి నా ఎదురుకుండగా ఏం చేశాడు, జోలులోంచి తీసి విభూది వేశాడు. జల్ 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 అంటూ రాలిపోయింది దాని మీద, కాగితం మీద. సరే అని చెప్పన్నాడు. నేను మా కాగితాన్ని మడిచేసి నా చేతికి ఇచ్చేసి, నువ్వు ఉండలా చుట్టేసుకుని అటు తిరిగి వెళ్ళిపో, నాకే చూడక్కర్లేదు, అలా వెళ్ళిపోయి తీసి ఓపెన్ చేసుకుంటే ప్రసాదం ఏదో వస్తే అది నువ్వు తీసుకో అన్నాడు. ఏంటి ఇలా అంటున్నాడు, నాకు అర్థం కాలే. సరే ఏం చేశాను, ఆ కాగితాన్ని ఓపెన్ చేసి చూస్తే ఏమైంది, అంత విభూది వేసింది కూడా ఏమైపోయిందంటే 2 తాయెత్తులు అయిపోయాయి. వెండి వెంటిలు దగదగ మెరిసిపోతుంది వెండిది. అయ్యి బాబు నేను మొన్న స్టన్ అయిపోయింది, ఏమిట్రా ఇలా అయిపోయింది ఏంటి అనుకుంటూ ఏం మాట్లాడలేదు. సరే చూసుకున్నావు కదా పట్టుకొచ్చే అన్నాడు. పట్టుకొచ్చేసిన తర్వాత దాని మీద కొంచెం విభూది వేసేసి మళ్ళీ బట్టలు కట్టేసి, దీన్ని నువ్వు నీ దేవుడి గుళ్ళో పెట్టుకో, ప్రతి గురువారంలో దీనికి అగరత్తి పెట్టి వెలిగించు అన్నాడు. అలాగే అన్నాడు. సరే నేను అంటే అన్నాడు, మీరు షిరిడి ఎప్పుడైనా వెళ్ళామన్నాడు. నాకు ఎక్కడా తెలియదు, షిరిడి ఎక్కడ తెలియదు అన్నాడు. సాయిబాబా చూడలేదన్నాను. సాయిబాబా తెలుసా పోనండి, తెలియదు, నాకేమీ తెలియదు అన్నాను. సరేలే అయితే ఓ పంచి, నువ్వు అక్కడ ఆరతి వెలిగిస్తారు కాబట్టి ఊదుబత్తి అగరత్తలు వెలిగిస్తారు కాబట్టి నీకు తోచిన పట్టరా అని చెప్పి నేను అప్పుడు రోజుల్లో కొత్త 2 రూపాయలు కాగితం కొత్త తెచ్చుకొచ్చి ఆయన చేతికి ఇచ్చి నవ్వాడు. 2 రూపాయలతోటి సంవత్సరం అంతా వచ్చేస్తుందా అగరబత్తి పెట్టడానికి అని అంటే నా దగ్గర ఇంతే ఉందని అబద్ధం ఆడేశాను. కొంచెం మాట చెప్తాను కదా, అయితే అది పెట్టాలి నాకు ఇది లేదు, ఇచ్చాను. సరే అంటే అన్నాడు, పోన్లే పర్వాలేదు, నువ్వు పరీక్ష రాస్తావు, పరీక్ష పాస్ అవుతావు, మళ్ళీ నువ్వు పిల్లలు బాగా రావటం, నీ మగ పిల్లాడు బాగా చెప్పేశాడు ఆయన. చెప్పి అలా చెప్పారు మొత్తానికి. సరే నువ్వు అప్పుడు మాత్రం వచ్చి నాకు ధోతి పెట్టాలి అన్నాడు. తప్పనిసరిగా ఇస్తాను మీకు, తప్పనిసరిగా పెడతానండి అన్న. అలా అయిపోయింది ఆ సందర్భం అంతా అయిపోయింది. ఎవరితోనే వాళ్ళమే. నేనేం చేశాను, నేను రైట్ కుడి చేతి వైపు తిరిగేసి వెళ్ళిపోవాలటు. ఈయనేం చేశాడు, అక్కడ గేట్ దగ్గర వచ్చి బయటకు వచ్చి తలుపు బయట ఇచ్చిన తర్వాత అండి ఈయన లెఫ్ట్ సైడ్కి వెళ్ళాడు, ఎడం చేతి వైపుకి. వెళ్ళిపోయేటప్పటికి నాకు నా 10 అడుగులు వేసేటప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఏంట్రా నాకు ఏదో చేస్తే తాయెత్తులకు వచ్చేసాయి ఇదంతా మహిమలు. ఆ రోజుల్లో ఆడవాళ్ళ జుట్లు అవి తీసుకుంటే వీళ్ళు సవరాలు దాంట్లో ఏదో పెట్టి కనికట్టు పెట్టేసేసి రాత్రిపూట ఆ ఆడపిల్ల వాళ్ళతో వెళ్ళిపోతుందని చెప్పి అదొక ప్రచారంలో ఉండేది బాగా, అలా చేస్తారట వాళ్ళని. నాకు అనుమానం, అప్పుడే కొత్త బీరేదో కొనుక్కున్నాం 1000 రూపాయలు పెట్టి, అది నాకు అనుమానం వీళ్ళు పట్టుపోతుంది వెళ్ళిపోతున్నట్టు బాబు, నాకేదో ఆ భయం అనుమానం. వెంటనే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసాను. చూస్తే కనపడలేదు, ఎటు వీడు వెళ్ళిపోయేటు, అతను ముష్టాడా లేకపోతే ఇలా చేసి గారివా ఏమిటి నాకు అర్థం కాక గబగబలాడుతూ పరిగెత్తి, ఎవ్వరు లేరు. పైగా అంత ఎండగా ఉంది, ఎవ్వరు తలుపులన్నీ తలుపులు వేసి కూర్చున్నారు, ఎవరు కనపడలేదు. ఇటు చూశాను, కొంచెం దూరం వెళ్ళేప్పటికి లెఫ్ట్ సైడ్ ఉంది, రైట్ సైడ్ ఉంది రోడ్డు. చూస్తే అదే రోడ్డు అనమాట. ఎక్కడ చూసినా అక్కడ దాకా ఇక్కడ దాకా చాలా దాకా ఎక్కడ మనిషే కనపడలేదు, అయిపోలేదు, మాయమైపోయినట్టు అయిపోయాడు. ఇంకా డౌట్ పెరిగిపోయింది. సర్లే ఇంకేమైతే అవుతుంది, ఉంటే ఉంటుంది, పోతే పోతుంది అని చెప్పి వెళ్ళిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాను. సరే వీళ్ళు ఏం చెప్పాల. తర్వాత అలా ఉండిపోయాను. మళ్ళీ వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫీసులో పనిచేసుకుని ఇంటికి వచ్చేదాకా అలా డౌట్లో ఉంది, ఏమో ఆ కొత్త బీరువాలో ఏమున్నా ఉండకపోయినా పట్టుకుపోతాడేమో, ఇదే అనుమానాలు అన్నమాట. చూసుకుని అన్నీ బాగానే ఉన్నాయి, ఇంకెవరు చెప్పలే ఇంట్లో. తర్వాత కొంతకాలం అయింది. ఆ తర్వాత మా సెక్షన్లోనే పద్మిని అని కేరళ అమ్మాయి అనమాట, తెలుగు బాగా మాట్లాడుతున్న వాళ్ళు, వాడు కూడా అల్వాలో ఉండి, ఆ అమ్మాయి చాలా సాయిబాబా భక్తురాలు, మనకు తెలీదు, బాబా బాబా అంటుండేది. మేము అంత పట్టించుకునేవాడు కాదు, నాకు అసలు ఏమిటో తెలియదు. సరే ఒక్కసారి నువ్వు దాన్ని పిలిచాను, పిలిచి పద్మిని ఒకసారి ఇలా రావా అన్నాను. నాకు ఇలా ఇలా అయిందమ్మా, ఎవరో తెలీదు, ఇలా ఉన్నాడంటే, ఏమిటి ఎలా ఉన్నా, ఇలాగే ఉన్నాడా, ఇలా ఉన్నాడా అని చెప్పేస్తుంది. అవును అలాగే ఉన్నాడమ్మా, తెల్ల డ్రెస్సులో వచ్చాడా, చేతిలో పట్టుకుని ఇలా ఉంది అంత ఇది. అప్పుడు అనేసింది, ఏడ్చేసింది, ఎంత అదృష్టవంతుడో అల్లవా నువ్వు వెంకటేశ్వర్లు, నీకు దేవుడు వచ్చి కనపడి నీకు చెప్పేశాడయ్యా బాబు, ఎంతకాలం నుంచి నేను భక్తురాలుగా ఉంటున్నాను కానీ నాకు కళ్ళలో కూడా కనపడ్డయ్యా, ఎంత అదృష్టవంతుడు ఆయన, సాయిబాబావే వచ్చాడు, అంతా ఆయన అలా వస్తూ ఉంటారు, కనపడుతూ ఉంటారు అని చెప్పాను. నాకు తర్వాత మళ్ళీ మా మిస్సెస్ చెప్పాను. అది తర్వాత తర్వాత చూసాం ఉంది, కొంచెం విభూతిలో వేసేసాం కాబట్టి, పెట్టేసాం కాబట్టి అది ఇంకా అలాగా ఉంది, విభూతితోటే ఉండిపోయింది, తాయెత్తులు మొత్తం ఉండిపోయి దాన్ని యూజ్ చేయలేదు, అలాగే ఉంచాం. కొత్తప్పుడు మా ఆవిడ పెడుతూ ఉండేది, హారతి ఇస్తూ ఉండేది, చేస్తూ ఉండేది. సరే తర్వాత మళ్ళీ నాకు ఆయన చెప్పిన పరీక్షలు పాస్ అవ్వడం, తర్వాత చూడండి లక్కే కూడా నాకు ప్రమోషన్ ఎక్కడ ఇచ్చారంటే నాసిక్ ఇచ్చారు. ఆ నాసిక్ అంటే బస్సులో ఉంటే వయా ఇలా షిరిడి నుంచి వచ్చేవాళ్ళు, అక్కడ వచ్చి బస్సులు షిరిడి కోసం వస్తే ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళది, ఆ బస్సులో మళ్ళీ తిరిగి వచ్చేవాళ్ళం హైదరాబాద్ రావాలంటే. ఆ దానికోసం అటు వెళ్ళేవాళ్ళం. అక్కడ మధ్యాహ్నం కూర్చుంటే అప్పుడు జనాలు ఎవరు ఉండేవారు కాదు సాయిబాబా గుడికి. అక్కడ వెళ్ళి నేను అన్నట్టుగానే ధోతి అది వేసేసి, డబ్బులు అది వేసేసి, హుండీలో మా మిస్సెస్ కూడా అంతా దండం పెట్టుకుని అయింది స్వామి అని చెప్పుకుని దండం పెట్టేసుకున్నాం. అది అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ వచ్చి అస్తమాట ఎప్పుడు వెళ్ళాలి అందరికీ చూసేవారు షిరిడి సాయిబాబా మెల్ల. అప్పుడంతా చాలా ఇదిగా ఉండేది. తర్వాత తర్వాత రాను రాను దేవస్థానం డెవలప్ అయి పబ్లిక్ చాలామంది పెరగడంతో ఇంకేం చేస్తారు వాళ్ళు పాపం, అన్నీ ఇప్పుడు అన్నీ ఆంక్షలు వచ్చాయి. కానీ ఇప్పుడు అప్పుడంతా ఫ్రీగా ఎదుర్కొన్నానికి కూర్చునేవాళ్ళం. అలాగా మొట్టమొదటిసారిగా మహానుభావులు ఆయన, ఎందుకంటే ఊరకురారు మహాత్ములు అంటే కేవలం సాయిబాబా అంటే ఎవరు నాకు తెలియనప్పుడు, నేను దేవుడు అంటే కూడా నమ్మనప్పుడు అలా వచ్చేసిన తర్వాత అండి, తర్వాత మా మిసెస్కి కూడా కొంచెం గురి పడింది. ఆ తర్వాత సత్యసాయిబాబా దానికల్లా కనపడలేదు. మొత్తం మీద అంటే అందుకోసం రెండో వాడి పేరు సాయి కలిపాం, సాయి శ్రీనివాస్ వెంకటేశ్వర స్వామి ఇద్దరితో కలిపాం అనమాట. ఇది ఇలా అయింది. ఇక్కడికి ఈ సాయిబాబా దర్శనం ప్రాప్తం అయిపోయింది. ఇంకొక చిన్న విషయం చెప్తాను. మా డిపార్ట్మెంట్లోనే నాకు ఓరుగంటి పద్మనాభ శాస్త్రి గారు, తర్వాత శశికుమారు, వాళ్ళిద్దరూ అంటే అందరూ కలిసి ఉండేవాళ్ళం, నాతో బాగా క్లోజ్గా ఉండే, అంటే వెంకటేశ్వర అటువంటి వారు. సరే అప్పుడే ఎంపీ గారు ప్రసాద్ గారు అని చెప్పి పూనా నుంచి వచ్చారు వాళ్ళు. అప్పుడు నేను లంచ్కి ఏదో డిఆర్సీలో క్లబ్కి వెళ్ళిపోతుంటే అన్నారు, వెంకటేశ్వర రావాలి మాట అని చెప్పి, ఏంటండి మనవాడే వచ్చాడు, పూనా నుంచి వచ్చాడు, రాత్రి మధ్యాహ్నం లంచ్ టైంలో నమ్మకం చమకం అది చెప్తాట, నీకు ఇంట్రెస్ట్ ఉందా వస్తావంటే వచ్చేస్తానండి అన్న. అప్పుడు పుస్తకం కొనిపించారు. నిజంగా ఆ గురువుగారి దర్శనం అయ్యి ఆయన ద్వారా నేను ఏదో నాకు కావాల్సిన నిత్య నిమిత్త కార్యక్రమాలు చేసుకోవడానికి ఆయన ఇచ్చినటువంటి ఆ విద్యాబదానం ప్రసాదం తీసుకుని అది దాన్ని చేస్తూ ఉన్నాను. అదే టైంలో మహాశివరాత్రి టైంకి గొప్పగా చేసేసారు లింగాభిషేకాలన్నీ కూడా అక్కడే ఆల్వాల్లో పంజాబ్ కమ్యూనిటీ హాల్లో. అది మరిపురాని సంఘటన. దాని తర్వాత నాసిక్ వేయడం, త్రయంబకేశ్వర దర్శనాలు అవ్వడం, అదంతా ఈశ్వరలీల పరమాత్మ. ఇలాంటి ఆ ప్రసాద్ గారు వీళ్ళు కలవడం, ఇవన్నీ కూడా నా దృష్టిలో నేనేమనుకుంటానంటే ఎవరికి రారు మహాత్ములు నన్ను ఉద్ధరించలేకపోతే వచ్చారు సుమారు అనుకున్నాను. ఇక్కడితో ఈ ఎపిసోడ్కి విరామం ఇస్తాను. తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం. స్వస్తి.